నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం చూడబోయే వీడియో శ్రీశైలంలో ఉన్న దర్శించుకునే ప్లేసెస్. ముందుగా మనం సాక్షి గణపతిని దర్శించుకుంటున్నాము. ముందుగా ఎప్పుడైనా మనం గణపతి గణపయ్యను దర్శించుకున్న తర్వాతనే ఏ పనైనా మొదలు పెట్టాలి కాబట్టి శ్రీశైలంలో మొదటిగా సాక్షి గణపతిని దర్శించుకున్నాం. లోపల వీడియో అనేది తీయలేదు, కొన్ని క్లిప్స్ మాత్రమే తీశాను. తర్వాత మల్లమ్మ కన్నీరు అని ఇంకొక ప్లేస్. మల్లమ్మ కన్నీరు అంటే మల్లమ్మ అనే భక్తురాలు, శివుని భక్తురాలు మల్లమ్మ మల్లమ్మదేవి మల్లమ్మదేవి భక్తురాలు కాబట్టి ఆ శివుడు అనే శివుడు ఆమె భక్తికి మెచ్చి ద దర్శి దర్శించే భాగ్యాన్ని కల్పిస్తాడు. కాబట్టి ప్రత్యక్షమై ఆమె భక్తిని మెచ్చి ప్రత్యక్షమవుతాడు. ఆ ప్రత్యక్షమైనప్పుడు ఆమె కన్నీరు అనేది ఆనంద బాష్పాలుగా వస్తాయి కాబట్టి మల్లమ్మ భక్తురాలు కాబట్టి మల్లమ్మ కన్నీరు అని ఇది ఒక ప్లేస్. లోపలికి అనేది ఇలా ఉంటుంది. లోపల అనేది ఏం వీడియోస్ తీయని ఇవ్వలేదు దేవుణ్ణి. తర్వాత బయట ఒక పులి ఇలా ఒక బొమ్మ ఉన్నది, దాని మీద పిల్లలు కూర్చుని ఫొటోస్ దిగుతున్నారు. తర్వాత ఇలా బయట వ్యూ చాలా చాలా బాగుంటుంది. తర్వాత లలిత శ్రీ శ్రీ లలితాదేవి పీఠం, ఇదొక మరొక ప్లేస్. తర్వాత ఇక్కడ ఫొటోస్ వీడియోస్ ఏవైనా తీసుకోవచ్చు. మా అమ్మ వాళ్ళ చెల్లెలు, చెల్లెల కూతురు, నాన్న. తర్వాత ఇక్కడ బయట వ్యూ అనేది ఇలా ఉంటుంది. బయట చెట్లు, కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి. తర్వాత బయట ఇలా పైకి ఇలా మెట్లు ఎక్కి లలితాదేవిని దర్శించుకోవాలి. తర్వాత ఇలా బయట వ్యూ అనేది ఇలా ఉంటుంది. ఇలా మెట్లు ఎక్కిన తర్వాత పైన లలితాదేవి ప్రత్యక్షమవుతుంది. తర్వాత మనకి బయట వ్యూ అనేది ఇలా ఉంటుంది. ఇలా మళ్ళీ తర్వాత మెట్లు దిగిన తర్వాత శివుని ఆలయం కూడా ఉంటుంది ఇక్కడ. మీరు అన్ని ప్లేసెస్ అనేది చూసారా లేదా చెప్పండి కామెంట్ సెక్షన్లో. తర్వాత లలితాదేవి దగ్గరనే ఇలా నారికేలము అని లభిస్తుందంట. దీన్ని దేవుని దగ్గర పెట్టి పూజించుకోవాలి. తర్వాత కుంకుమలో ఒక ఎండు పోక అనేది ఉంటుంది, దాంట్లో వేసి పెట్టారు. కుంకుమ అనేది మనం రోజు బొట్టు పెట్టుకునేటప్పుడు ఆ బొట్టును ధరిస్తే మంచిది. తర్వాత ఇలా రుద్రాక్షని ఇలా దారంకి కట్టి పెడతారు మెడలో. మగపిల్లలకి, మగవాళ్ళకి మాత్రమే ధరిస్తే చాలా మంచిది. ఆడవాళ్ళైనా ధరించవచ్చు, కాకపోతే చిన్నపిల్లలకైతే మరీ మంచిది. పెద్దవాళ్ళు అంత ధరించకపోవడమే మంచిది. తర్వాత బయట వ్యూ అనేది ఇలా ఉంటుంది. మా చిన్న అబ్బాయి, మా పెద్ద అబ్బాయి. తర్వాత బయట వ్యూ అనేది ఇలా ఉంటుంది. మీరు కూడా ఇన్ అన్ని ప్లేసెస్ అనేది చూసారా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడకపోతే మళ్ళీ ఒకసారి చూసి ఆ శివుణ్ణి మళ్ళీ దర్శించుకోండి. చూడకపోతే ఒకసారి మళ్ళీ ఈ ప్లేసెస్ అనేది చూసి చూసేయండి. తర్వాత బయట వ్యూ అనేది ఇలా ఉంటుంది. దేవుడి దగ్గరికి మనం ప్రశాంతత కొరకు మాత్రమే వెళ్తాము కాబట్టి. తర్వాత అక్కడే లలితాదేవి పీఠం దగ్గర హటకేశ్వర దేవాలయం కూడా ఉంటుంది.
కాకపోతే వీడియోస్ అనేది అక్కడ తీయనీయలేదు. తర్వాత శిఖరం అని ఇలా ఉంటుంది. పైకి ఇలా మెట్లు ఉండి ఇంకా కొంచెం పైకి ఇలాగే వెళ్ళాలి. మెట్లు అనేది ఒక ఇరవై ముప్పై ముప్పై మెట్లు ఉంటాయి. పైకి సగం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొన్ని పైకి మళ్ళీ అలా అదే విధంగా ఉంటాయి. శిఖరం అంటే పైన మీరు కావాలంటే కెమెరాస్లోనైనా కానీ మనం గోపురం అనేది ఆలయం గోపురం అనేది చూడొచ్చు. లేకపోతే శివుడి నంది మీద శివుడు ఉంటాడు, దాని మీద ఆ శివుణ్ణి చూస్తే మనం ఆ గోపురం అనేది కనిపిస్తే దేవుడు అనేది మనకు పునర్జన్మ అనేది ఉండదంట. మీరు నమ్ముతారా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత ఇలా బయట వ్యూ అనేది ఇలా ఉంటుంది. పైకి ఇది బయటికి వచ్చిన తర్వాత పైకి అనేది వెళ్ళేది మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా మెట్లు ఉంటాయి. పైన అనేది ఇలా శివుని శివునిది ఇలా ఉంటుంది. తర్వాత ఇలా ఉండి పైన మెట్లు అనేది ఇలాగ ఉంటాయి. తర్వాత బయట వ్యూ అనేది ఇలాగ ఉంటుంది. అక్కడ శివుడు అనేది నంది మీద శివుడు ఉంటాడు. ఆ శివుని తర్వాత బయట వ్యూ అనేది ఇలాగా ఉంటుంది. ఇది హఠకేశ్వర దేవాలయం, లలితాదేవి పీఠం దగ్గర ఉన్న ఆలయం పక్కన హఠకేశ్వర ఆలయం అనేది ఇలా ఉంటుంది. హఠకేశ్వర ఆలయం దగ్గర ఇలా రేకుల్లాగా ఉండి ఇలా లోపల కూడా ఏం ఫొటోస్ తీయనే లేదు, వీడియోస్ కూడా తీయనే లేదు. దేవుణ్ణి ఫొటోస్ అయినా వీడియోస్ అయినా తీయొద్దు అంటారు. ఎందుకంటే మనం దేవుణ్ణి తీస్తే మనకు మనం తీయకూడదు అంటారు. తర్వాత ఇది పాలదార పంచదార. పాలదార పంచదార దగ్గర కూడా మెట్లు చాలా ఉంటాయి. మెట్లు దిగిన తర్వాత ఇలా నీళ్ళు అనేది పంచదార లాగా స్వీట్గా ఉంటాయి కాబట్టి పాలదార పంచదార అంటారు. తర్వాత ఇక్కడ కూడా శివుడు దేవాలయం ఉంటుంది. నీళ్ళు అనేది ఎప్పుడు ఇదే విధంగా వస్తాయి. నీళ్ళు అనేది సన్నగా ఇలాగ వస్తాయి. నీళ్ళు చాలా స్వీట్గా, పాలు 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 పంచదార కలిపితే ఎంత స్వీట్గా ఉంటాయో అంత స్వీట్గా నీళ్ళు అనేది ఇలా ఉంటాయి. చాలా బాగుంటుంది ఈ వ్యూ అనేది. తర్వాత ఇలా పాలదార పంచదార ఇలా వాటర్ మనం తాగితే చాలా మంచిది. మళ్ళీ పైకి మెట్లు ఎక్కితే మనకు మెట్ల పక్కన చాలా చాలా ఉంటాయి. Thanks for watching. Like and share.